Hello viewers, welcome to Lavanya Randoms. ఇవాళ మనము స్వాతి శారీ స్టోర్స్కి వచ్చాము. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని వెరైటీస్లో ఇవాళ ఒక కేటగిరీ కవర్ చేయబోతున్నాము. అది వీవింగ్ శారీస్. వీటిలో రెగ్యులర్గా కట్టుకోవడానికి కానివ్వండి, మ్యాక్సిమం చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటాయి. ఇవి టోటలీ వర్తి. ఈ వెరైటీ అంతా కూడాను మనకి ఇప్పుడు ఈ వీడియోలో చూడబోతున్నాం అనమాట. సో మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రైజెస్ కానీ క్లియర్గా ఉంటాయి. మంచి క్వాలిటీలో సేల్ చేస్తున్నారు. సికింద్రాబాద్లో మీకు శారీస్ కొనాలి అంటే this is one of the best shop, near to Ujjaini Mahankali temple, Secunderabad. So shop visit చేయొచ్చు, లేదా ఆన్లైన్లో ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. వాళ్ళ నెంబర్ స్క్రీన్ మీదనే ఉంటుంది. సో మరి ఇంకా లేట్ ఎందుకండి, కలెక్షన్స్ అయితే చూసేద్దాము. సో వీళ్ళ దగ్గర నుంచి ఫ్యాన్సీ శారీస్కి సంబంధించినటువంటి వీడియో కూడా ఇంకొకటి పోస్ట్ చేస్తాము, అది కూడా మీరు చూసేయండి.
Hello all, welcome back to Swathi Saree Store. So ఈ ఎపిసోడ్లో మనం అన్ని fancy collection and silk sarees, basically tussar silk sarees ఉంది మన దగ్గర, చినాన్ సారీస్లో ఒక డిజైన్ వచ్చింది. సో అన్ని type of fancy collection in dola tussar silk saree collections చూపిస్తున్నా. సో స్టార్టింగ్ విత్ ఇది trending collection three thousand three hundred three two nine five price రేంజ్లో. సో ఈ సారీ కాన్సెప్ట్ చూస్తే మేము ఆల్ ఓవర్ మంచి జరీ వీవింగ్ వస్తుంది. ఇది చూడండి, ఆల్ ఓవర్ మంచి డిఫరెంట్ కలర్స్ బూటా వస్తుంది, విత్ జరీ వీవింగ్ వస్తుంది, విత్ సింపుల్గా జరీ బార్డర్ వస్తుంది. అండ్ ఈ కాన్సెప్ట్స్ చూస్తే మనం డిజైనింగ్ చూస్తే లైక్ ట్రెండింగ్ కలెక్షన్స్ ఉంటుంది. ఇప్పుడు మీనాకారి డిజైన్ ఇవన్నీ ట్రెండింగ్ కలెక్షన్స్ ఉంటుంది, బట్ మెటీరియల్ చేంజ్ అవుతుంది. సో ఇది కూడా price like basically material dola silk ఉంది. ఇది పళ్ళు కూడా చూడవచ్చు, మంచి షార్ట్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. సో దాంట్లో కూడా ఫైవ్ సిక్స్ కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది చూడండి, ఇవన్నీ కలర్స్ దాంట్లో violet, green, lavender, wine, mustard, red. So seven colours ఉంది మ్యామ్ దాంట్లో కూడా. Price range three thousand two ninety five. So ఇది చూడండి, ఇప్పుడు చినాన్ మెటీరియల్లో with falling material. Basically chinon అంటే ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. సో ఈ సారీ కూడా చూడొచ్చు, సారీ చూడొచ్చు, all over sequence thread work వస్తుంది సారీ పైన, అండ్ మంచి ఎలిగెంట్గా జరీ బార్డర్ వస్తుంది. సో ఈ శారీకి కాన్సెప్ట్ అంటే మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది బేసికలీ. ఇది చూడండి, ఇది బ్లౌజ్ చినాన్లోనే మంచి బ్యాక్ డిజైన్ వస్తుంది అండ్ స్లీవ్స్కి డిజైన్ వచ్చేస్తుంది. సో ఈ శారీ కాస్ట్ కూడా త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ. దాంట్లో కూడా త్రీ ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది చూడండి ma'am, wine, peacock blue, Rama blue అనేది బేజ్ కలర్ బ్లౌజ్.
సో ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ టస్సర్లో. సో ఇవన్నీ ప్రీమియం కలెక్షన్ చూపిస్తున్నాము. ఇది చూడండి. సో నెక్స్ట్ సారీ టస్సర్లో ఆల్ ఓవర్ మంచి పోల్కా డాట్స్ వస్తుంది జరీ బాట జరీ బూటాలో విత్ మంచి జరీ బార్డర్ వస్తుంది. సో ఈ శారీకి మెయిన్ హైలైట్ ఇది చూడండి, కింద బార్డర్ పైతానీ స్టైల్లో మంచి మల్టీ కలర్ బార్డర్ వస్తుంది. ఇది చూడండి, పళ్ళు కాన్సెప్ట్ కూడా సేమ్. అండ్ ఈ అన్ని శారీస్కి సిల్క్ శారీస్కి మేము running plain blouse with border వస్తుంది, ఎందుకంటే ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వస్తుంది కదా. సో దాంట్లో కూడా ఫైవ్ సిక్స్ కలర్ ఆప్షన్స్ ఉంది. Price range three thousand five fifty. And మన దగ్గర అన్ని రన్నింగ్ కలర్స్ ఉంటుంది మ్యామ్. కలర్స్ కూడా చూడొచ్చు, డార్క్ అండ్ లైట్ కాంబినేషన్లో ఉంది. ఇది చూడండి లైట్ కలర్లో సిక్స్ కలర్స్. సో ఇప్పుడు ఇది నెక్స్ట్ సారీ ఫ్యాన్సీలో విత్ మంచి డిజిటల్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చి ఇది చూడండి. సో ఈ సారీ కాస్ట్ కూడా three thousand five ninety five ma'am. Smooth silk fabric ఉంది. ఇవన్నీ సెమీ పార్టీ మ్యామ్. ఏదైనా ఒకేషన్లో ఫ్యాన్సీ సారీస్ ఈ టైప్ ఆఫ్ వేసుకోవచ్చు. ఇది చూడండి, మొత్తం జరీ బూటాస్ వస్తుంది. ఈ మెయిన్ హైలైట్ ఇది చూడండి, డిజిటల్ బార్డర్. సో ఈ బార్డర్ కాన్సెప్ట్లోనే హెవీ లైక్ బ్లౌజ్ వచ్చేస్తుంది. పళ్ళు కూడా చూడొచ్చు, ఇది బ్లౌజ్ సేమ్ కాన్సెప్ట్లో. సో దాంట్లో కూడా చాలా డిజైన్స్ అండ్ ప్రింట్ ఆప్షన్స్ ఉంటుంది. ఇది చూడండి, ఇది డిజైన్, ఇది బూటా వచ్చింది, ఇది స్ట్రైప్స్ డిజైన్లో వచ్చింది. దాంట్లో కూడా టూ కలర్స్. సో అండ్ ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే, ఈ ప్యాటర్న్స్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటుంది. అండ్ మన దగ్గర ఈ type of fancy silk sarees కూడా థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి బేసికలీ స్టార్టింగ్ ఉంటుంది. ఇది చూడండి నెక్స్ట్ డిజైన్ ఫ్యాన్సీలో పిచ్ why design వచ్చి ఈ శారీ కూడా చూడండి, స్మూత్ ఫ్యాబ్రిక్ పిచ్ why design వస్తుంది ఆల్ ఓవర్ శారీలో విత్ జరీ బూటా ఆల్ ఓవర్. ఇది చూడండి బార్డర్ స్టైల్ కూడా చూడండి, మంచి heavy traditional zari border Kanchi style border వచ్చింది విత్ డిజిటల్ ప్రింట్ అడిషనల్లో. అండ్ ఇదే డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. సో ఇది చూడండి పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. సో దాంట్లో కూడా మనం ఫోర్ కలర్స్ ఉంది. ఇది చూడండి purple, maroon, bottle green and yellow, ఈ ఫోర్ కలర్స్. సో మనం నెక్స్ట్ సారీ టసర్ సిల్క్లో ఇది చూడండి, ఇది మోర్ హెవీ జరీ వీవింగ్ ఉంటుంది. ఇది కాన్సెప్ట్ చూడొచ్చు. ఇది ఈ సారీ పైన ఆల్ ఓవర్ టసర్ సిల్క్ అంటే ఇది చూడండి, అట్లా వీవింగ్స్ వస్తుంది విత్ ఆల్ ఓవర్ జరీ బూటా వస్తుంది, మంచిగా జరీ బార్డర్ వస్తుంది. సారీ ప్రైస్ కూడా చూడొచ్చు, three thousand eight ninety five. ఇది చూడండి, పైథానీ స్టైల్ బార్డర్, మంచిగా leaf design, sorry peacock design, flower design వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఈ సారీకి మంచి హెవీ బ్లౌజ్ వస్తుంది మ్యామ్. ఇది పళ్ళు బార్డర్ కాన్సెప్ట్లోనే, అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది సారీకి. Saree cost three thousand eight ninety five. So basically ఈ మెటీరియల్ మనం మన దగ్గర ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది. అండ్ ఇది చూడండి, ఈ అన్ని కాన్సెప్ట్స్ ఉంటుంది. ఇది చూడండి, ఈ కాన్సెప్ట్స్ ఉంటుంది. సో డిఫరెంట్ ఫోర్ కాన్సెప్ట్స్ ఉంది, దాంట్లో కూడా ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఉంటుంది, దాంట్లో మోర్ వెరైటీస్ కూడా ఉంటుంది. ఇప్పుడు అది కూడా చూపిస్తాం. సో మనం నెక్స్ట్ కాన్సెప్ట్ ఇది చూడండి, జార్జెట్ బేస్డ్ పైన. ఎప్పుడంటే మేము ఈ టైప్ ఆఫ్ ఫిగర్ ప్యాటర్న్స్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది. మన దగ్గర ఆర్గంజాలో కూడా చాలా వెరైటీస్ ఉంది, అది నెక్స్ట్ ఎపిసోడ్లో చూపిస్తాం. సో ఇది చూడండి మ్యామ్, జార్జెట్ బేస్డ్ పైన ఆల్ ఓవర్ మంచి సిల్వర్ జరీ బూట వచ్చింది, ప్యారెట్ అండ్ ఎలిఫెంట్ డిజైన్లో, బట్ ఎలిగెంట్గా మంచిగా బార్డర్ వచ్చింది జరీ. పళ్ళు కూడా చూడొచ్చు, మంచిగా గ్రాండ్ పళ్ళు, blouse running blouse with border. So ఈ సారీ కాస్ట్ కూడా four thousand rupees, four zero two five. And colour combination కూడా చూడొచ్చు మ్యామ్, అన్ని subtle colours, peach, yellow and violet, ఈ three colours. So ma'am next concept ఇది చూడండి, షిఫాన్ జార్జెట్లో. ఇది చూడండి, ఆల్ ఓవర్ మంచి బూటాస్ వస్తుంది, బందేజ్ ప్రింట్ లైక్ జరీ బూటాస్ ఉంది.
బాందిని పిక్.
Yes, and all over flower design వస్తుంది విత్ జరీ బార్డర్ చూడండి. ప్రైస్ రేంజ్ కూడా ఫోర్ జీరో సెవెన్ ఫైవ్. ఈ పళ్ళు కాన్సెప్ట్ కూడా చూడండి ma'am, georgette base saree. So colour chart కూడా చూపిస్తా, దాంట్లో కూడా అన్ని elegant and new colour combination వచ్చింది. సో ఇవన్నీ ఫ్యాన్సీ కలెక్షన్స్. ఇది చూడండి కలర్స్, ఇది చూడండి, ఇవన్నీ different colour chart and running colour chart. ఇది చూడండి జార్జెట్లో. సో ఈ టూ డీ షేడ్ ఉంది మ్యామ్. ఆల్ ఓవర్ శారీలో చూడొచ్చు, మంచి లైట్ కలర్ డీసెంట్గా ఉంటుంది with all over zari weaving వస్తుంది. బట్ బార్డర్ సైడ్లో చూడండి కొంచెం డార్క్ కాంబినేషన్ వచ్చేస్తుంది. సో కాంట్రాస్ట్ షేడ్ టైప్ వచ్చింది. బ్లౌజ్ కూడా మంచి, ఎస్, అండ్ బ్లౌజ్ కూడా డార్క్ కలర్, ఈ నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది ప్లెయిన్ వచ్చి.
ఓన్లీ మధ్యలో వరకే లైట్ కలర్ వచ్చింది.
Price range four one seven five. So colours కూడా చూడొచ్చు, new colours blue, yellow and rust colour. ఈ కలర్స్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది. సో ఇవన్నీ చూడొచ్చు, మష్రూమ్ సిల్క్ సారీస్.
ఇది చూడండి, ఈ type of mushroom silk sarees కూడా ఉంటుంది బేసికలీ. ఇది చూడండి, ఆల్ ఓవర్ మంచిగా హెవీగా జరీ బూట్ వర్క్ వస్తుంది all over with zari border, మంచి హెవీ బార్డర్ వస్తుంది, పళ్ళు వస్తుంది. ఇది చూడండి, mushroom silk saree, fancy sarees. So ఈ సారీ కాస్ట్ కూడా four thousand one twenty five.
Blouse running.
Yeah, blouse running ma'am, అన్ని blouse running, plain blouse border వచ్చి. ఇది చూడండి, దాంట్లోనే కలర్స్ డిజైన్స్ ఉంది. ఇప్పుడు ఇది more golden and silver zari వస్తుంది. ప్రైస్ రేంజ్ కూడా ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది. ఇది చూడండి, సో ఈ శారీలో చూడొచ్చు మంచిగా మెటీరియల్ మోర్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. Golden and silver zari mix ఉంది, హెవీ బార్డర్, హెవీ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. సో దాంట్లో కూడా ఈ two colours trending colours. So ఇప్పుడు ఇది చూడండి, స్టార్టింగ్లో అట్లా ఫిగర్ ప్యాటర్న్ ట్రెండింగ్లో ఉంది కదా, దాంట్లో కూడా మోర్ మష్రూమ్ సిల్క్లో four thousand eight hundred price range. ఇది చూడండి, ఈ శారీలో చూడొచ్చు మంచి ఆల్ ఓవర్ జరీలో ప్యారెట్ బూటాస్ వస్తుంది అండ్ విత్ మంచిగా ట్రెడిషనల్ బార్డర్ యానిమల్ డిజైన్లో. Price range four thousand eight hundred. ఇది చూడండి కలర్స్. సో మనం నెక్స్ట్ కాన్సెప్ట్ మన దగ్గర ఒక ప్యూర్ కాన్సెప్ట్లో చూపిస్తా. బేసికలీ ఇది రంకార్డ్ మెటీరియల్ ఉంది, different type of material and different type of collection ఉంది. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ ఈజీలీ దొరకవు వార్డ్రాప్లో కూడా. సో ఇది చూడండి, Price range seven thousand three ninety five ఉంటుంది. ఇది చూడండి, ఆల్ ఓవర్ మంచి మల్టీ షేడ్. ఈ శారీలో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇది ఫస్ట్ టైం ఆన్లైన్లో చూపిస్తాం. ఇది చూడండి, ఆల్ ఓవర్ మంచిగా డిజైన్ వచ్చేస్తుంది with a simple decent piping border. ఇది చూడండి, మల్టీ షేడ్ పళ్ళు అండ్ ఇదే కాన్సెప్ట్లో కొంచెం బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ ఆ షేడ్లో. సో ఈ శారీ షేడ్స్లో కూడా కలర్ చూడొచ్చు, బ్లూ, పీచ్, లావెండర్. అండ్ దాంట్లో వన్ మోర్ డిజైన్లో two different colours, peach and beige colour. ఇది చూడండి, price range same seven thousand three ninety five. So ఈ టూ కలర్స్ దాంట్లో కూడా. సో మేడం మన దగ్గర ఈ అన్ని fancy collections best prices best క్వాలిటీలో ఇస్తున్నాం. సో బేసికలీ అన్ని ప్రైజెస్ మేము హోల్సేల్ ప్రైజెస్లో ఇస్తున్నాం అండ్ రీజనబుల్ ప్రైజెస్. అగైన్ చెప్తాను నేను, రీజనబుల్ ప్రైస్ అంటే ఈ type of collection thousand, two thousand, three థౌజండ్లో దొరకవు. సో ఈ టైప్ ఆఫ్ క్వాలిటీ మెటీరియల్ మన దగ్గర ప్రీమియం ఉంటుంది అండ్ అదే best designs, best quality, best work, best ప్రైజెస్లో ఇస్తున్నాం. సో విజిట్ చేయండి Swathi Saree Stores behind Mahankali Temple సికింద్రాబాద్లో. అండ్ ఇవన్నీ సారీస్ దాంట్లో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తాం, shipping charges extra. So visit చేయండి Swathi Saree Stores. Thank you.